ఆవిష్కరించిన నగునూరి రాజన్న గారికి నా నమస్కారాలు. అలాగే పుస్తకావిష్కరణ కోసం వచ్చిన సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రక్రియను ప్రారంభించడం ఒక ఎత్తు అయితే, ప్రారంభించిన తర్వాత దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నేను ఎంత కష్టపడ్డప్పటికీ వెనకాల నన్ను ప్రోత్సహిస్తూ శ్రీపదాలు రాసేవాళ్ళు ఉంటేనే ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఇంత విజయవంతంగా శ్రీపదాలు సమూహం కొనసాగుతూ వస్తుంది. అందులో ముఖ్యంగా ఈ పుస్తకాలు తీసుకురావడం అనేది నాకు పెద్దలుగా వారిచ్చిన ఆశీస్సులుగా నేను భావిస్తున్నాను. మీ వంటి పెద్దలు ఇటువంటి స్ఫూర్తిని కలిగిస్తేనే ముందు ముందు ఇంకా పుస్తకాలు వస్తాయి. శ్రీపదాలు ప్రక్రియ ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతుంది. ఇంకా ఇలాంటి పుస్తకాలు రావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆవిష్కరణ జరిగిన శ్రీపద మంజీరాలు పుస్తకానికి వస్తే, నేను ఫిబ్రవరిలో అడిగినట్టున్నాను అంకుల్ని, అంకుల్ మీరు శ్రీపదాలు చాలా బాగుంటాయి, ఒక పుస్తకం తీసుకురండి, మీరు తీసుకువస్తే మీ వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు వచ్చేవాళ్ళు అని. ఫిబ్రవరిలో అడిగాను, ఏప్రిల్లో ఆవిష్కరణ జరిగింది. ఇంత తొందరగా నిర్ణయం తీసుకొని పుస్తకం తీసుకురావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీస్సులు, ప్రేమ ఎప్పుడూ ఇలాగే నా మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇక శ్రీపదాలు, వారి శ్రీపదాల విషయానికి వస్తే ఇప్పటికీ ప్రతి వారం పోటీ జరుగుతుంది సమూహంలో. ప్రతి వారం బుధ గురువారాల్లో పోటీ ఉంటుంది. ఆ పోటీలో కానీ, నార్మల్గా రోజు రాసే శ్రీపదాల్లో కానీ నగునూరి రాజన్న గారి శ్రీపదాలు వైవిధ్యంగానే ఉంటాయి. ఎప్పుడు ఆయన రాజకీయ వ్యంగ్యాస్త్రాలు రాయడంలో దిట్ట అని చెప్పవచ్చు. ఆ జర్నీ ఆయనకే సొంతం. సామాజిక పరిస్థితుల గురించి కానీ, రాజకీయాల గురించి కానీ, ఇప్పుడు చెప్పిన సెల్ ఫోను, ఇటువంటి మనందరం ఎదుర్కొనే సమస్యల గురించి సూటిగా స్పష్టంగా చెప్పడం వారి శైలి. ఇటువంటి కవి ఇంత మంచి పుస్తకాన్ని తీసుకురావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు ఇటువంటి పుస్తకాలు ఇంకా ఎన్నో రావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.